సో ప్రతి ఇంకా స్ప్రే చేసుకో, ఇబ్బంది ఏం లేదు. ఒకసారి వసుధ, ఒకసారి న్యూట్రియన్స్.
న్యూట్రియన్స్.
ఒక న్యూట్రియన్స్, ఒకసారి వసుధ.
నేను న్యూట్రియన్స్ ప్రతి ఒక్కసారి వేస్తా. క్రిస్టల్ వాళ్ళది నైట్రోజన్ వేసాను, అదా మరిది ప్లంబర్ చేశాను. ఆటోమేటిక్ న్యూట్రియన్స్ సంబంధించిన ప్రతి ఒక్క టిప్పు పడతాను ఉంటుంది.
పడతాను.
పాస్మెటిక్ కంపెనీ బయోవెట్ వేసాను. ప్రతి ఒక్కసారి న్యూట్రియన్స్ అనేది వేసుకుంటా వస్తా. ప్రతి 15 రోజులకు ఒకసారి న్యూట్రియన్స్ వాడతాను ఉంటా.
న్యూట్రియన్స్ వాడతాం.
వాడటం అది మన వసుధ రెంటి వల్ల సాధ్యం.
ఖచ్చితంగా. అదే నేను చెప్పేది కూడా అదే, ఒకసారి వసుధ.
టీఎంఎక్స్ వాడాను, ఏరిస్ వాళ్ళది అగ్రిమెంట్ మ్యాక్స్.
ప్రతిదీ. పర్లేదు నీకు.
ప్రతి 15 రోజులకు ఒకసారి
టెక్నికల్ గా నాలెడ్జ్ ఉన్న వ్యక్తి నువ్వు.
అన్ని విధాలు.
సో నువ్వు కూడా మన వసుధాన్ని తీసుకొచ్చి వాడే మళ్ళీ మళ్ళీ వాడుతున్నావు అంటే అందులో ఎంతో రిజల్ట్ లేకపోతే ఖచ్చితంగా మీలాంటి రైతులతో వాడరు.
రిజల్ట్ లేకపోతే ఒకసారి అనండి, రెండోసారి ఎందుకు వాడతాం మందు?
అసలు ఫస్ట్ ఎన్ని ఎకరాలకు కొట్టి నువ్వు తీసుకొచ్చి? నువ్వు
ఫస్ట్ నేను ఒక ఎకరానికి 1 లీటర్ తెచ్చి ఒక ఎకరానికే కొట్టాను.
శాంపుల్ తీసుకొచ్చి చూసుకున్నావు.
ఆ రిజల్ట్ పక్కా కానొచ్చింది. 100కి 80 పోయి ఎనకొండ లలిత డీలర్స్ పోయి ఆల్రెడీ కేజీ తెచ్చుకున్నా. కేజీ ఎకరానికి ఒక 20 గంటలు కాపు కాసింది. ఏ రైతుని కొట్టదగిన మందు.
ఎకరానికి ఎంత కొట్టిన? లీటర్ అయినా కొట్టింది?
లీటర్, ఎకరానికి లీటర్ పక్కా కొట్టా.
ఓకే అన్న.
దీంట్లో కొట్టిన కొట్టిన తెచ్చాను ఇంక 2 సార్లు.